ముందుగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విలువలకు విశ్వనీయతకు దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే కూడా అది గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏ విధంగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది పెట్టారో ఆయన విలువలు విశ్వనీయతో బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టి అప్పట్లోనే అరవై ఏడు సీట్లు ఆయన సొంతంగా ఆ రోజే సాధించడం జరిగింది. ఆ అరవై ఏడు సీట్లతోనే ప్రజల కష్టాలు ప్రతి ప్రతిపక్షంలో ఉంటూ ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఆయన ప్రజల కష్టాలన్నీ చూసి ఆ రోజు నేను ఉన్నాను, నేను నేను ఉన్నానని చెప్పి అధికారంలో వచ్చినాక తర్వాత ప్రతి ఒక్క సమస్య నేను దగ్గరుండి తీరుస్తాను ఏ విధంగా చెప్పినారో చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తూ తొంభై నాలుగున్నర సంవత్సరాల్లో తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీలు నెరవేర్చిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దేశ చరిత్రలోనే ఒక వాలంటీర్ వ్యవస్థ కానివ్వండి, సచివాలయ వ్యవస్థ కానివ్వండి, జగనన్న ఆరోగ్య సురక్ష కానివ్వండి, జగనన్న సురక్ష కానివ్వండి, విద్యా వైద్య రంగానికి ప్రాధాన్యత కానివ్వండి, ఆరోగ్యశ్రీ స్మార్ట్ కార్డు ఏ విధంగా ఐదు ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు చే పెంచడం కానివ్వండి, ఈరోజు అనేక విధాలుగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారంటే కన్నా దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి, ఏ ప్రధాని మంత్రి కూడా దాని గురించి ఎవరు కూడా పట్టించుకోకపోవడం కూడా ఈరోజు మనం అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈరోజు మన అనంతపురం నగరంలో కూడా ఈరోజు మహిళలకు ఏ విధంగా సాధికారత చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అదే మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు కూడా మన కార్పొరేషన్లోనే ఈరోజు ఇరవై ఏడు మందికి కార్పొరేటర్లు మహిళలకు చేయడం జరిగింది. మైనార్టీలకు కూడా ఈరోజు పది మంది కార్పొరేటర్లు టికెట్ ఇవ్వడం జరిగింది. నన్ను మేయర్గా చేయడం కానివ్వండి, ఈరోజు అనంతపురం ఉమ్మడి జిల్లాలో అనేక మందికి మైనార్టీలకు ప్రాధాన్యత ఇచ్చిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మరోమారి మనందరం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి చేసుకొని ఆయన మరీ ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని తెలియజేస్తుంటారు.
సుసాధ్యం చేస్తూ రాజకీయాలకి వన్న తెచ్చే విధంగా సింహంలా పోరాడి ప్రజల్లో నుంచి వచ్చినటువంటి ప్రజా నేత మన జననేత జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఆయనకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలందరికీ కూడా నిద్ర లేకుండా చేసి దుష్ట చతుష్టయంతో పోరాడి ఈరోజు ప్రజలందరికీ కూడా సంక్షేమాన్ని, అభివృద్ధిని తీసుకొచ్చి రాష్ట్రానికే వన్న తెచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తరతరాలకు నిలిచిపోయే సంస్కరణలతో ముందుకు దూసుకెళ్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఆయనకు ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మన్ననలు, ఆశీర్వాదాలు అన్నీ కూడా ఇచ్చి రాబో రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఇలాగే రామరాజ్యాన్ని తలపించే విధంగా తండ్రి కంటే కూడా ఎక్కువగా నాలుగు అడుగులు ముందు వేసి ప్రజల పక్షాన నిలబడి ప్రజా సంక్షేమమే ఆయన ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే కాదు, రాబో రోజుల్లో కూడా ఎలక్షన్ ఏదైనా కూడా, సందర్భం ఏదైనా కూడా ఆయన ప్రజల పక్షాన నిలబడతాడనే విషయాన్ని ఇప్పుడే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా అర్థమైంది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మంచి ప్రభుత్వాన్ని, ప్రభుత్వ పరిపాలనని ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి అనంతపూర్ తరపున, అనంతపూర్ నగరపాలక సంస్థ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా అందరికీ ప్రోత్సహించి ఇంత మంచిగా అనంతపూర్ నగరాభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే విధంగా సహ సహకారం, ప్రోత్సాహం అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, మా శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై జగన్, జై అనంత, జోహార్ వైఎస్ఆర్.